మున్సిపల్ ఎన్నికల్లో లబ్ధి కోసమే kcr విచారణపైన బీఆర్ఎస్ రాద్ధాంతం చేస్తుందని మంత్రి అడ్లూరి విమర్శించారు. kcr దేశం కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తి కాదని, ఫోన్ ట్యాపింగ్ చేసి వ్యాపారులను బెదిరించి డబ్బులు వసూలు చేసిన మాట వాస్తవం కాదా అని ఆయన ప్రశ్నించారు. ఆధారాలు లేకుండా సిట్ విచారణకు పిలవదని తెలిపారు. అయితే తప్పు చేసిన వారు ఎవరు కూడా చట్టం నుంచి తప్పించుకోలేరని ఆయన హితవు పలికారు.
kcr గారిని ఈరోజు సిట్ నోటీసులు ఇచ్చి విచారణకు సంబంధించిన సందర్భం లోపల మాజీ మంత్రి ktr కానీ, బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ నాయకత్వం కానీ ఇది దేశం కోసం పోరాటం చేస్తే ఆ పోరాటం కోసం త్యాగం చేసిన విధంగా శాంతి యాత్రలని, నిరసన యాత్రలని బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ వారి యొక్క శ్రేణులకు పిలుపునిస్తుంది. పిలుపునిచ్చుకుంటూ మన కాంగ్రెస్ పార్టీపై ప్రభుత్వానికి బురద జల్లే కార్యక్రమం చేపడుతుంది. ఈరోజు ఈ మున్సిపల్ జరగబోయే ఎన్నికల లోపల ఏ విధంగా సెంటిమెంట్ని క్రియేట్ చేద్దామనే ఆలోచనతో, దురుద్దేశంతో, ఓ దురాలోచనతోని వారు ఇలా ఏది పడితే అదే మాట్లాడతారు. మేము ఒకటే మాట చెప్పదలుచుకున్నాం, మాజీ ముఖ్యమంత్రి kcr గారు కానీ, టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీకి ఉన్నటువంటి మాజీ మంత్రులకు కానీ, ఈ సిట్ ఏదైతే దర్యాప్తు ఏదైతున్నదో ఫోన్ ట్యాపింగ్ చేసి ఆ ఫోన్ ట్యాపింగ్ ద్వారా ఎదుటి వ్యక్తుల యొక్క సమాచారం సేకరించి వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి వాళ్ళ భూములు రాయించుకొని వ్యాపార పరంగా బ్లాక్మెయిల్ చేసి అన్ని విధాల ఇబ్బంది పెట్టింది మీరు కాదా? మాజీ ముఖ్యమంత్రి kcr గారిని ఈరోజు సిట్ నోటీసులు ఇచ్చి విచారణకు సంబంధించిన సందర్భం.